సునీత గారిని కలిసే అవకాశం వస్తే కలుస్తావా?
కలుస్తాను, తప్పకుండా కలుస్తాను.
ఎందుకంటే నువ్వు ఆవిడ ఫ్యాన్ అంటున్నావు కదా, ఫ్యానేనా?
నాకు ఆమె వాయిస్ అన్నా సాంగ్స్ అన్నా నాకు ఆవిడవి ఇష్టం.
వాయిస్ ఇష్టం. ఇష్టం. ఇంకేమి ఉంటావు సునీత గారు? ఇంకో పాట ఏదైనా పాడతావా? అంటే గుర్తు లేకపోవచ్చు నీకు.
అంటే సడన్ లో అప్పుడప్పుడు పాడుకుంటూ ఉంటాను అంటే సడన్ లో అడిగితే గుర్తొచ్చాయి.
అవును. అవును, నీ ఇన్స్టాలో పెట్టావు కదా పాటలు, అందులో ఒక పాట పాడు ఏదైనా నువ్వు పోస్ట్ చేసావు కదా.
అవును. ఓ చోటే ఉన్నాను వేచాను వేడానుగా కలవమని, నాలోనే ఉంచాను ప్రేమంత దాచానుగా పిలవమని, తారలైనా తాకలేని తాహతున్న ప్రేమని, కష్టమేది కానరాని ఏది ఏమైనా ఉంటానని, కాలాలు కల్లార చూసేనులే, వసంతాలు వేచుంది ఈ రోజుకే, భరించాను ఈ దూర తీరాలు నీ కోసమే.
బాగుంది, చాలా బాగుంది, మంచి హై పిచ్ తో పాడావు చక్కగా. ఇంకా ఇన్స్టాలో ఇంకేమేం పాటలు పోస్ట్ చేసావు?
ఇంకా కొన్ని పోస్ట్ చేశాను. అదే
గుర్తున్నాయా ఏమేం పోస్ట్ చేసావు?
ఒకటి, నువ్వు కడుపులో ఉన్నప్పుడు చిన్ని కాలుతో తన్నినప్పుడు, నేను ఏడవలేదు ఎప్పుడు పంచుకున్నవా గుండె చప్పుడు.
పాడు, ఇంకో పాట పాడు.
నువ్వు కడుపులో ఉన్నప్పుడు చిన్ని కాలుతో తన్నినప్పుడు, నేను ఏడవలేదు ఎప్పుడు పంచుకున్నవా గుండె చప్పుడు. పురిటి నొప్పుల బాధ కన్నీరు అయినా చూసి మురిసిన కన్నా నీ నవ్వులేనా, నీ కంట కన్నీరు జారదు కన్నా ఒడిలో నా ఓదార్పు నేను లేనారా. ఓ ఏ జన్మ పుణ్యమో నా బంగారు కన్నా, నిన్ను ఇడిసి ఉండలేనురా కన్న పేగు బంధమా. ఏ జన్మ పుణ్యమో నా బంగారు కన్నా, నిన్ను ఇడిసి ఉండలేనురా కన్న పేగు బంధమా. కన్న పేగు బంధము 9 నెలలు మోసి కన్నరా, నీ కులాల పోసి రొమ్ము పైనే మోసి నీ ప్రాణం పోసిరా, కన్నా ప్రాణం పోసిరా, నీకు ప్రాణం పోసిరా.
నైస్ అమ్మా, చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది చాలా ఫీల్ తో పాడినట్టున్నావు. ఏమైనా చెప్పాలనుకుంటున్నావా మా మీడియా ద్వారా?
నేను అదే చెప్పాలనుకుంటున్నాను. ఇంకా బ్లైండ్స్‌కి మాలాంటి వాళ్ళకి కొంచెం అంటే సింపతి చూపించకుండా మీకు తోచిన హెల్ప్ ఏమైనా చేయాలనిపిస్తే కుదిరితే చేయొచ్చు, లేకపోతే లేదు. అంతే తప్ప సింపతి చూపించి అందరూ అయ్యో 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 అంటే కొంచెం మాకు కూడా మీరు అప్పుడు మమ్మల్ని జాలి పడమని మోటివేట్ చేసినట్టుంది.
ఓకే, అవును.
మాకు లేని జాలిని
కానీ నేను ఎక్కడ జాలి పడను తెలుసా. ఇప్పుడు నిన్ను జాలిపడి ఇక్కడ పిలిపించలా, నీ టాలెంటే.
అది ఆ మాట చాలా జాలి పడకుండా మీరు
ఎందుకంటే నువ్వు జాబ్ చేసుకుంటున్నావు, నీ భర్త జాబ్ చేస్తున్నాడు, నీకు తల్లిదండ్రుల సపోర్టు, మీ అత్తమామల సపోర్టు ఉంది, ఇంకా మీకు పెన్షన్ వస్తుంది. మీ మీద ఎందుకు జాలి చూపిస్తాం?
ఖాళీ కానీ బ్లైండ్ అని
ఎందుకు? ఇప్పుడు మీ పెళ్లి చేసుకున్నారు, చక్కగా మీ తోడుంది.
మీరు చూపించట్లే, మీరు చూపించకపోవచ్చు కానీ సొసైటీలో అది చూపించకూడదనే చెప్తా.
సమాజంలో కూడా చూపించకూడదు.
ఇప్పుడు మాకైతే
ఎందుకంటే బ్లైండ్ లో ఉన్న చాలా మంది కూడా గవర్నమెంట్ జాబ్స్ లో ఉన్నారు తెలుసా. ఈరోజు బ్యాంకుల్లో, రైల్వే, చాలా మంది బ్యాంక్స్ లో, రైల్వేస్ లో తక్కువ కాదు.
ఉంటారు, తెలుసండి చాలా మంది బ్యాంక్స్ ఎందులోనూ బ్లైండ్స్ తక్కువ కాలేదన్నయ్య. ఇప్పటివరకు గవర్నమెంట్ జాబ్స్ లో ఉన్నారు, సాఫ్ట్వేర్స్ లో ఉన్నారు, ప్రతి ఒక్క దాంట్లో ఇప్పుడు బ్లైండ్స్ ఖచ్చితంగా ఉన్నారు.
అవును. రాజు అని ఆ సింగర్ ఒకడు ఒక అబ్బాయి ఉంటాడు తెలుసా. కళ్ళు కనపడవు, సజ్జనార్ సార్ కూడా పిలిపించి అతనితో పాటలు పాడించాడు. చేతితో ఇట్లా కొడతా మాట పాడతాడు.
అవునన్నయ్య, విన్నా, చూసాను అవును, బాగా పాడతాడు ఆయన.
ఎంత బాగా పాడతాడు, చాలా బాగా పాడతాడు కదా.
అవును, చేత్తో ఆయన పాడినా సరే ఇన్స్ట్రుమెంటల్ లాగానే మనకి సౌండ్ అంతా వినిపిస్తుంటది.
చేతితో ఆయనే. అవును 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 అవును, బాగా పాడతాడు.
అవును విన్నాను నేను. అవును, బాగా పాడతారు.
మంచి టాలెంట్ అతను గొంతు కానీ.
అవును అవును.
విన్నావా ఆయన పాటలు విన్నావా?
అంటే చాలా తక్కువ, ఇన్స్టాలో చూసినప్పుడు అలా చాలా తక్కువ విన్నాను.
అవును అవును. ఇంకేం చెప్తా, ఇంకేమైనా చెప్పాలని ఉందా, ఏమైనా పంచుకోవాలని ఉందా సమాజానికి, లేకపోతే ఇంకా నువ్వేమైనా చెప్పాలనుకుంటే?
సమాజానికంటే ఇప్పుడు మన సిటీస్లో అంటే బ్లైండ్స్ గురించి అందరికీ అవేర్నెస్ ఉంది. సో మనం ఎవరైనా విలేజెస్కి వెళ్ళినప్పుడు ఇలాంటివి చూపించి బ్లైండ్స్ గురించి కొంచెం విలేజెస్లో కూడా బ్లైండ్స్ అంటే ఒక చిన్న చూపు లేకుండా ఉండేలాగా చూసుకుంటే అదే చాలు, జాలి పడకుండా ఉండేలాగా చూసుకుంటే అదే చాలు.
అంతే.
పేరెంట్స్ కూడా నేను నా తల్లిదండ్రులు అనుకొని చెప్తున్నాను, అన్నయ్య వాళ్ళైనా చెల్లి వాళ్ళైనా ఎవరైనా బ్లైండ్స్ ఉంటే వాళ్ళు ఏం చేయలేరని వదిలేకుండా మంచిగా వాళ్ళని చదివించి, చాలా స్కూల్స్ ఉంటాయి, చాలా కాలేజెస్ ఉంటాయి, బ్లైండ్స్కి ఏవి లేవని లేవు, గవర్నమెంట్ తరఫున చాలా ఉంటాయి, మంచిగా చదివించి. ఎందుకంటే నేను మా ఫ్రెండ్స్లో లేకపోతే సోషల్ మీడియాలో చాలా చూస్తుంటాను అన్నయ్య, బ్లైండ్ అని మా అమ్మ వాళ్ళు నన్ను చదివించలేరు, నేను చదువుకోలేనని ఇంట్లోనే ఉంచేశారు, ఇంకా బ్లైండ్ కదా నాకు పెళ్ళి అవ్వదు, మాట్లాడితే ఇంకా అదే నాకు పెళ్ళి అవ్వదు, నేను చదువుకోలేను, ఒకసారి చదివిస్తే కదా చదువుతుందో లేదో తెలిసేది. సో నేను పేరెంట్స్ కూడా అదే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, నేను అందరినీ చదివించాలి. బ్లైండ్స్ అనే కాదు, ఏ లోపం ఉన్నా సరే ప్రతి ఒక్కరికి ఒక మనిషికి ఏదో ఒక టాలెంట్ అనేది దేవుడు ఇస్తాడు, ఇచ్చే ఉంటాడు.
అవును అవును.
అది మనం కొంతమందిని గుర్తిస్తాం, కొంతమందిని గుర్తించలేము, అంతే. సో పేరెంట్స్కి నేనైతే ఇది ఒక్కటే చెప్తున్నాను, బ్లైండ్ అని ఎవ్వరూ బాధపడొద్దు, మంచిగా చదివించండి.
డెఫినెట్గా చదువుకొని మీ ఖచ్చితంగా నేను మాటిస్తాను అన్నయ్య, మీ ఇంట్లో వాళ్ళు నార్మల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికన్నా మిమ్మల్ని బాగా అర్థం చేసుకుని బ్లైండ్స్ మిమ్మల్ని పోషించే వాళ్ళకి ఆ శక్తి కూడా ఉంటుంది. ఖచ్చితంగా నేను చెప్తున్నాను. నేను చాలా మందిని చూశాను కూడా. అలా చాలా మందిని చదివించలేదు, మ్యారేజ్ నాకు అవ్వదంట, నాకు ఏది రాదని ముందే మా అమ్మ వాళ్ళు ఇంకా ఇంట్లో ఉంచేసారు అనుకునే వాళ్ళని కూడా చూశాను నేను. అందుకనే చెప్తున్నాను.
ఏదన్నా అంటే ఎవరికైనా thanks చెప్పాలంటే ఎవరికి చెప్తావు?
ఫస్ట్ నాకు ఇంటర్వ్యూ ఆపర్చునిటీ క్రియేట్ చేసిన సునీతకి చెప్తాను. తర్వాత ఆపర్చునిటీ ఇచ్చినందుకు మీకు చెప్తాను. ఇంకా నాకు ఈ జాబ్ చూపించిన వాళ్ళకు కూడా <laughs> thanks చెప్తాను. ఎందుకంటే నాకు టీసీఎస్ అనేది నాకు నిజంగా నాకు గాడెస్ లాంటిది అన్నయ్య ఆ జాబ్. ఎందుకంటే నేను చాలా అంతకుముందు చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్ నుంచి నేను వచ్చాను అనమాట బయటికి. అంటే కొంచెం మమ్మీ టైలరింగ్ చేసి ఒక్కతే నన్ను చెల్లిని, అంటే డాడీ సపోర్ట్ ఉన్నా ఏదో కొంచెం, కానీ ఎక్కువ మమ్మీ లైఫ్ లీడ్ చేసింది మాది. చెల్లిని నన్ను అలా.
మరి తల్లిదండ్రులకు thanks చెప్పవా?
తల్లిదండ్రులకి thanks చెప్పినా సరిపోదు కదండి. తల్లిదండ్రులకి ఈ జన్మంతా మనం thanks చెప్పినా సరిపోదు. కాబట్టి తల్లిదండ్రులకి ఎలాగో thanks చెప్తాను. సో నాకు ఈ జాబ్ చూపించిన మ్యామ్కి నేను thanks చెప్పుకుంటాను.
ఎవరు ఆవిడ పేరు చెప్తావా?
ఆమె పేరు అభిజ్ఞ మ్యామ్ అని.
ఏం చేస్తారు ఆవిడ?
ఆమె ఇప్పుడు ప్రెసెంట్ ఏం చేస్తున్నారో నేను కాంటాక్ట్లో ఈ మధ్య లేను తనకి.
లేవా?
కానీ మ్యామ్ నాకు జాబ్ చూపించినందుకు మాత్రం మ్యామ్కి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను.
అభిజ్ఞ మేడం గారు, నేను కూడా చెప్తున్నా, అభిజ్ఞ గారు, మరి మీరు ఎవరో మాకు తెలియదండి. ఈ చెల్లికి జాబ్ చూపించినందుకు మీకు sasi tv తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thanks అండి.
సారీ చెప్పాలంటే ఎవరికైనా చెప్తావా? చెప్పేసేయ్.
సారీ ఎవరికి నేను
ఏదో ఎవరినైనా బాధ పెట్టుంటా, బాధ పెట్టినా.
ఎవరినైనా, నేను ఇప్పుడు వరకు అయితే నాకు బాధ పెట్టినట్టు అనిపించలేదు. ఒకవేళ ఎవరినైనా బాధ పెట్టుంటే మాత్రం సారీ. అండ్ ఈ ఇంటర్వ్యూలో నేను ఏమైనా ఎవరి గురించి అయినా తప్పుగా మాట్లాడుంటే సారీ.
ఎవరి గురించి నువ్వేం మాట్లాడలేదమ్మా, ఎవరి గురించి ఏం మాట్లాడలే. సో ఫైనాన్షియల్ గా అయితే నీకేం ప్రాబ్లం లేదు? ఏం ప్రాబ్లం లేదు.
ప్రస్తుతానికైతే ఇప్పుడు మాకున్న దాంట్లో సరిపోతుందండి. మాకైతే ప్రస్తుతానికి ఏం ప్రాబ్లం అంత ప్రస్తుతానికైతే అంత హ్యాపీ.
ఏం ప్రాబ్లం లేదు, అంతా హ్యాపీ ప్రస్తుతానికి.